హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawada Nidamanuru అనే ఒక ఊర్లో ఉన్నానన్నమాట. ఇక్కడ ఒక చిన్న బడ్డీ కొట్లో ఒక చిన్న టిఫిన్ సెంటర్ని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అక్కడ ఏంట్రా ఫేమస్ అంటే అదిరిపోయే పునుకులు, కరకరలాడే గారెలు, సుతిమెత్తటి ఇడ్లీలు, ఈ మూడు రకాల టిఫిన్సే ఉంటాయి. బట్ టేస్ట్ మాత్రం ఎర్రగదీస్తాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ టిఫిన్స్ కదేంటో తెలుసుకుని ఆ అదిరిపోయే టిఫిన్స్ రుచి చూసొద్దాం రండి. నమస్కారం బాబాయ్, ఏం పేరు బాబాయ్ మీ పేరు?
రమేష్ అండి.
రమేష్ గారు. రమేష్ గారు, ఎవరు స్టార్ట్ చేశారండి ఈ చిన్న బడ్డీ కొట్లు, ఈ tiffin centre?
కంచర్ల సుబ్రహ్మణ్యం గారు మామగారండి.
Subramanyam గారు ఏమవుతారు మీకు? మావయ్య గారు. మీ మావయ్య గారు స్టార్ట్ చేశారు, ఇప్పుడు మీరు రన్ చేస్తున్నారు. ఆయన కూడా ఉంటుంటారు కదండి అప్పుడప్పుడు?
ఉంటారండి. ఆయనే ఎప్పుడు ఎక్కువ ఉంటాడండి.
ఆయనే ఎక్కువ ఉంటారు. ఎంతకాలం అయిందండి ఈయన స్టార్ట్ చేసి?
23 ఏళ్ళండి.
23 ఏళ్ళుగా ఇంతే ఇలాగే ఉంది, చిన్న బడ్డీలోనే రన్ చేస్తున్నారు.
అలాగే.
ఓకే, ఏమేమి దొరుకుతాయండి మీ దగ్గర?
ఇడ్లీ, పునుగు, గారి.
ఇడ్లీ, పునుగు, గారి.
అవునండి.
గారి అంటే మీ దగ్గర చాలా స్పెషల్గా కరకరలాడుతూ ఉంటుంది. అంటే నిన్న తిన్నా నేను ఆల్రెడీ. ఏంటి క్రిస్పీగా ఉండే
ఆయన తోటకూర, కొత్తిమీర ఇవన్నీ వేస్తామండి.
తోటకూర, కొత్తిమీర వేసి కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
లావుగా ఉండదు మీ దగ్గర, అంటే చాలా లావుగా ఉండకుండా
వాళ్ళు ప్లెయిన్వి ఉన్నాయండి. మా దగ్గర ఉల్లిపాయ వేసి ఉంటుంది.
ఉల్లిపాయ వేసి తోటకూర, కొత్తిమీర ఇవన్నీ వేసి గారెలు ఉంటాయి, కరకరలాడతాయి అనుకుంటా.
అవునండి. అవునండి.
ఇంకా ఇంకేముంటాయండి మీ దగ్గర?
పునుగండి.
పునుగు ఎందుకంత స్పెషాలిటీ మీ దగ్గర?
మినప్పిండితో వేస్తామండి అచ్చంగా.
మినపండితో వేయడం వల్ల వచ్చిందంటారా టేస్ట్? కానీ చాలామంది వేస్తారు కదా అంతలా ఎక్కడ.
అంటే మైదా కలపటం వలన తేడా వస్తుందండి. మైదా ఎక్కువ కలపకూడదు.
ఇది ఎక్కువ కలపకూడదు. మరి ఇంటి దగ్గర వేస్తారండి?
ఇంటి దగ్గరండి మా మిస్సెస్ చేస్తూ ఉంటుంది, మా అత్తగారు.
ఇంటి దగ్గర ఎవరెవరు చేస్తుంటారు టిఫిన్స్? మీ అత్తయ్య గారు, మీ మిస్సెస్ వాళ్ళిద్దరూ ఇంటి దగ్గర వాళ్ళు చూసుకుంటారు.
అవునండి.
మీ మావయ్య గారు, మీరు
ఇక్కడ సేల్స్
సేల్స్. <laughs> ఓకే, ఎంతండి ప్లేట్ టిఫిన్ ఎంత? ఇడ్లీ అయితే ఎంత?
ఇప్పుడు 30 రూపాయలండి.
ఇడ్లీ
ఇడ్లీ అయినా గారె అయినా, గారె అయితే 3 వస్తాయండి, పునుగులు అయితే 4 వస్తాయండి ప్లేట్.
గారె అయితే 3 వస్తాయి.
30 30 అని.
ఏదైనా 30. ఏమేం చట్నీలు వేస్తారంటో?
వేరుశనగ గుళ్ళు చట్నీ అండి, అల్లపు చట్నీ.
గుళ్ళు చట్నీ, అల్లం చట్నీ
అల్లపు చట్నీ మా స్పెషల్ అండి.
చాలా స్పెషల్. ఎందుకు?
ఇంటి దగ్గర చేస్తామండి.
అన్నింటి దగ్గరే కదా చేస్తారు.
కాదు, ఇంటి దగ్గర పడతాం మేము.
ఆహా, అల్లం చట్నీనే
ఒకసారి ఒక 20 కేజీలు పడతాం.
ఒకేసారి పట్టేసి దాన్ని అట్లా నిల్వ చేసుకుంటారు. ఇంకా కారపొడి ఏమైనా ఉంటుంది? అది కూడా
అంటే కారపొడి కూడా ఉంటుందండి. కారపొడి కూడా మామూలుగా ఇంట్లో కొంటాం.
ఇంట్లోనేనా అది కూడా?
అవునండి, బయట కొంటాం లేనప్పుడు ఇంట్లో.
బయట ఏమైనా చేసుకుంటారా? ఆహా, ఓకే ఓకే. ఓకే, ఏ టైమింగ్స్లో ఉంటుందండి టిఫిన్స్ మీ దగ్గర? టిఫిన్స్ మీ దగ్గర ఏముంటాయి?
ఉదయం 3 గంటల కాడి నుంచి తీస్తానండి.
3 నుంచే?
3 గంటలకి నేను వస్తానండి. వచ్చి మొత్తం క్లీన్ చేసి
3 నుంచి మీరు
4 గంటలకు రెడీ అయిపోద్దండి టిఫిన్.
టిఫిన్ అయితే ఎన్నింటి నుంచి ఉంటుంది? 4 నుంచి ఉంటుంది.
4 గంటల నుంచి ఉంది ఇడ్లీ ఉంటుందండి.
ఓకే, ఏ టైం వరకు ఉంటుందండి?
10:30 వరకు ఉంటుందండి.
మార్నింగ్ 4 నుంచి 10:30 వరకు.
ఉదయం 10:30 వరకు.
మళ్ళీ ఈవినింగ్ ఏమైనా ఉంటుందండి?
ఏముండదండి.
అంతే.
మేము ఇవన్నీ తయారు చేసుకుంటాక మళ్ళీ మాకు పని వాళ్ళు ఉండరండి. మేము ఇంట్లో వాళ్ళని చేయటం.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు కస్టమర్స్ని? ఓన్లీ నిడమానూరు వాళ్ళేనా, ఇంకెక్కడి నుంచి అన్న వస్తుంటారా?
కానూరు, పోరంకి, గూడవల్లి, ఎనికేపాడు, ప్రసాదంపాడు నుంచి వస్తారు.
ఇంకే మొత్తం vijayawada చుట్టుపక్కల అన్ని చోట్ల నుంచి చాలామంది వస్తారు.
వస్తారు.
మీ పునుగు గురించి అయితే మాత్రం నాకు చాలామంది చాలాసార్లు చెప్పారు, అందుకే స్పెషల్గా తిందామని ఈరోజు వచ్చానండి.
అవునండి, బాగుంది.
thank you అండి రమేష్ గారు. నిడమనూరులో ఉన్నటువంటి Subramanyam Gari Hotel అంటే జనరల్గా అయితే ఈ బడ్డీకి పేరే ఉండదు, హోటల్కి కానీ ఎలాంటి ఎక్కడ బోర్డులు కూడా మీకు కనిపించదు, హోటల్లా కూడా అనిపించదు అనమాట. చిన్న బడ్డీ కొట్టు ఉంటుంది. ఆ బడ్డీ కొట్టులో బయట బల్ల మీద పెట్టుకుంటారు టిఫిన్స్, లేకపోతే లోపల పెట్టుకుంటారు ఏదైనా వర్షం వస్తే. ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఆనుకునే ఈ చిన్న బడ్డీ షాప్ అయితే హోటల్లో రూపంలో ఉంటుందన్నమాట. ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటి అంటే తెల్లవారుజాము 4 నుంచి కూడా అందుబాటులో ఉంటుంది. 3 రకాల టిఫిన్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇడ్లీ, అలాగే పునుగు, గారి. పునుగుకు మాత్రం ఇక్కడ సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. నాకైతే ఈ నిడమనూరులో ఈ సుబ్రహ్మణ్యం గారి హోటల్లో పునుగు గురించి అయితే మాత్రం చాలామంది చెప్పారు. బట్ నాకు అడ్రస్ ఈజీ ఫైండింగ్ అవ్వలేదన్నమాట. అంటే కరెక్ట్గా దీనికి లొకేషన్ కానీ ఇట్లాంటివి ఏమీ లేవు. బట్ నాకు కొంతమంది చెప్పేవారు కానీ అంత పెద్దగా నాకు అర్థం కాలేదు. బట్ ఒకరోజు తీసుకొచ్చి చూపించారు శ్రీకాంత్ గారు అని చెప్పి, ఇక్కడ లోకల్లో ఉంటారు ఆయన. నాకు గత 3-4 సంవత్సరాలుగా పరిచయం. ఎక్కడ మంచి ఫుడ్ ఉన్నా కూడా సజెస్ట్ చేస్తారనమాట అన్న. సో ఈ tiffin center కూడా శ్రీకాంత్ అన్న పరిచయం చేశాడు. ఆయన పేరు శ్రీకాంత్, నా పేరు శ్రీకాంతే. సో ఆయన పరిచయం చేయడమే కాదు, ఇక్కడికి తీసుకొచ్చి నాకు ఈ పునుగు రుచి చూపించారు. పునుగుతో పాటు ఈ గారి కూడా టేస్ట్ చేశాను ఆ రోజు. మర్నాడు ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ టిఫిన్ చేశాను అనమాట. నాకు అంత బాగా నచ్చింది ఇక్కడ టిఫిన్స్ అనమాట. సుబ్రహ్మణ్యం గారు ఉంటారు. సుబ్రహ్మణ్యం గారితో పాటు ఆయన అల్లుడు గారు రమేష్ గారు కూడా ఉంటారనమాట. ఇద్దరు ఇక్కడ tiffin center రన్ చేస్తూ ఉంటారు. ఇంటి దగ్గర అంటే సుబ్రహ్మణ్యం గారి వైఫ్ అలాగే రమేష్ గారి వైఫ్ ఇద్దరు కూడా ఇంటి దగ్గర ఈ టిఫిన్స్ అనేది ప్రిపేర్ చేస్తుంటారనమాట. చాలా హోమ్ మేడ్, మీకు ఆయిల్ చూసినా ఎంత ప్యూర్గా ఉంటుందో ఇక్కడ విజువల్స్లో చూడండి, ఆయిల్ ఎంత ప్యూర్గా ఉందో. అలాగే ఇడ్లీలు కూడా చిన్న చిన్న ఇడ్లీ పాత్రలో చాలా స్వచ్ఛంగా ఈ ఇడ్లీలు కూడా తయారు చేస్తారు. గారెలు కూడా మంచి క్వాలిటీ ఆయిల్లోనే ఈ టిఫిన్స్ అయితే తయారు చేస్తారు. వీళ్ళ చట్నీలు కూడా చాలా స్పెషల్. వేరుశనగ చట్నీ, అలాగే ఇక్కడ అల్లం చట్నీ ఉంటుందన్నమాట. ఈ అల్లం చట్నీ, ఈ రెండు చట్నీలు కూడా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. వాటితో పాటు ఈ కారపొడి చూడండి, కారపొడి కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా స్పెషల్ అనమాట. 3 రకాల టిఫిన్స్, 2 రకాల చట్నీలు, ఒక కారపొడి వేసి అద్భుతంగా ఈ టిఫిన్స్ అయితే తయారు చేస్తారు. అడ్రస్ వచ్చి ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా మీకు, పోరంకి నుంచి హైవేకి వెళ్ళే దారి, అంటే NH16కి వెళ్ళే దారి, లేదా NH16 నుంచి ఇట్లా నిడమనూరు ఊర్లోకి వచ్చే దారి. ఇక్కడ సాయిబాబా గుడి అంటే ఎవరైనా చెప్తారు, సాయిబాబా గుడి, కృష్ణుడి గుడి. ఆ పక్క నుంచి అది ఇదే రోడ్లో కొంచెం లోపలికి వెళ్తే గంగానమ్మ టెంపుల్. ఈ గంగానమ్మ టెంపుల్ కూడా చాలా ఫేమస్. సో ఆ రోడ్లోనే ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఆనుకుని ఈ tiffin center ఉంటుందన్నమాట. టిఫిన్ రేటు కూడా ఏ టిఫిన్ అయినా 30 రూపాయలే. బట్ గారె అయితే ప్లేట్కి 3 వస్తాయి, ఇడ్లీలు అయితే 4 వస్తాయి, పునుగు అయితే 4 వస్తాయి అన్నమాట. కేవలం ఈ నిడమనూరు వాళ్ళు మాత్రమే కాదు, నిడమనూరు చుట్టుపక్కల అంటే vijayawada మెయిన్ సిటీ, vijayawada చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, చాలా గ్రామాల నుంచి, అలాగే ఈ నిడమనూరు పక్కన ఉన్న ఊర్ల నుంచి కూడా ఇక్కడికి టిఫిన్ కోసం వస్తుంటారు. ఒకసారి ఇక్కడ పునుగు రుచి చూసిన వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా వస్తారు. అందుకు నేనే నిదర్శనం అనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఇక్కడ పునుగులు. ఫస్ట్ ఇడ్లీతో ఇక్కడ మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. మంచి హోమ్ మేడ్ పక్కా లుక్తో ఉన్న ఇడ్లీ, చాలా సాఫ్ట్గా కట్ అయింది. వేరుశనగ గుళ్ళు చట్నీ సూపర్ స్పైసీగా ఉంటుంది చట్నీ, అల్లం చట్నీ. అల్లం చట్నీ కూడా భలే లైట్గా ఆ పులుపు, ఆ స్వీట్నెస్, ఆ కారం తగులుతుంటాయి, అదిరిపోతాయి. కారపొడి కూడా చాలా బాగుంది. చట్నీ ఎంత కారంగా ఉంటుందో అంతకు మించి డబల్ కమ్మగా ఉంటుంది. ఇక్కడ గారి స్పెషాలిటీ ఏంటంటే, గారి అన్ని చోట్ల ఉన్నట్టు లావుగా ఉండదు, చాలా సన్నగా క్రిస్పీ టచ్లో ఉంటుంది. ఇందులో తోటకూర వేస్తారు, కొత్తిమీర వేస్తారు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచి కరకరలాడుతుంది అనమాట ఈ గారి. ఇగో చెప్పాను కదా, తోటకూర, కొత్తిమీర ఇవన్నీ వేసి మంచి అద్భుతంగా ఈ గారిని అయితే భలే కమ్మగా ఉన్నాయి. ఇక్కడ టిఫిన్ నచ్చితే ఏంటంటే మనకు ఆకలి ఉన్నంత వరకు కాదు, మన కడుపు నిండిపోయి పీకల దాకా వచ్చేదాకా తింటాం.
బాగున్నాయి. సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ మిస్సెస్, రమేష్ గారు వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా ఉదయాన్నే తెల్లవారుజాము నుంచే ఇంటి దగ్గర ఈ టిఫిన్స్ తయారు చేస్తుంటారనమాట. ఆ ఇంటి రుచి అయితే మాత్రం పక్కాగా ఆస్వాదిస్తున్నా. మినప పిండితో తయారు చేస్తారు ఈ పునుగులు. ఇందులో కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేస్తారు. అంటే ఇడ్లీ నార్మల్ టేస్ట్లో ఉన్నప్పటికీ కూడా గారి ఈ బజ్జీ మాత్రం, I mean ఈ పునుగు మాత్రం చాలా చాలా స్పెషల్గా ఉందండి. మీకు అసలు మధ్యలో అంటే ఈ మధ్య పునుగు కానీ మైసూరు బజ్జీ కానీ పైన అంతా తింటారు, ఆ మధ్యలో పిండి వదిలేస్తారు. బట్ ఇక్కడ అవసరం రాదు మనకి, అది లేదు. సో వీళ్ళకి గూగుల్ మ్యాప్ లింక్ అయితే లేదు, నేను క్రియేట్ చేస్తాను. ఈ చిన్న బండికి గూగుల్ మ్యాప్ క్రియేట్ చేసి ఆ లింక్ డిస్క్రిప్షన్లో అయితే మీకోసం ప్రొవైడ్ చేస్తాను. బట్ మీకు నిడమనూరు వచ్చిన తర్వాత సాయిబాబా గుడి, కృష్ణుడి temple landmark, primary health centre landmark, ఇవి ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. సో గంగానమ్మ టెంపుల్కి వెళ్ళే దారి అంటే ఎవరైనా చెప్తారు. సో ఆ పక్కనే బడ్డీ కొట్టు తెల్లవారుజామున 4 గంటల నుంచి 10:30 వరకు కూడా ఈ tiffin center అయితే అందుబాటులో ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. అంత మంచి టేస్టీ tiffin center ఈ చిన్న బడ్డీ కొట్టు tiffin center లేదా సుబ్రహ్మణ్యం గారి tiffin center అంటూ ఉంటారు. అదనమాట ఈ tiffin center కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.